సీజన్ ప్రారంభమైంది. సీజన్ ప్రారంభంతో పాటు భూమికి కావాల్సినటువంటి సేంద్రియ ఎరువుల యొక్క అవసరం కూడా పెరిగింది. ప్రారంభంలోనే మా పార్టీ నుంచి ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశాం. ఈ సంవత్సరం యూరియా కొరత ఏర్పడుతుంది, ప్రభుత్వం ముందస్తు జాగ్రత్తగా యూరియాని నిల్వ తీసుకుని ఆ ఇండెంట్ పెట్టి ఆ ఇండెంట్ ద్వారా యూరియాని తీసుకొచ్చుకోవటం మంచిదని చెప్పి ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, రాష్ట్ర నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం యొక్క వలపాక్షం. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి యూరియా సప్లై చేయడంలో చాలా వివక్షత చూపిస్తుంది. దాదాపు పదమూడు వేల టన్నుల యూరియా మనకి కావాల్సింది ఉంటే దాంట్లో సగం కూడా మన రాష్ట్రానికి ఇవ్వని పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దాని మీద నిర్దిష్టంగా మాకు ఇంత కావాలని వాళ్ళతోని ఒక స్ట్రగుల్ చేయవలసింది పోయి వాళ్ళతోని మాకేమి సంబంధం లేని చెప్పి మన నాయకులందరూ కూడా ఒకేసారి ఏ ఏ వ్యవసాయ విధానాన్ని మార్చారు. అంటే ఎరువులు తక్కువ వేయండి, యూరియా తక్కువ వేయండి, మన యూరియా లేకుండా ఉండే పద్ధతిలోనే ఈ సా ఈ సా సేంద్రియ వ్యవసాయాన్ని సాగు చేయడానికి ప్రోత్సహించండి అని చెప్పారు. ఒకేసారి రైతాంగాన్ని అటువైపు మార్చితే శ్రీలంకలో వచ్చిన పరిస్థితి భారతదేశానికి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది.